హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatam Chandamama కథలు. కిమ్మీర వధ. మైత్రేయుడు వెళ్ళిపోయాక ధృతరాష్ట్రుడు విదురుణ్ణి కిమ్మీర వధ గురించి చెప్పమన్నాడు. విదురుడు ఆ వృత్తాంతం ఈ విధంగా చెప్పాడు. అరణ్యవాసానికి బయలుదేరిన పాండవులు 3 రోజులు ప్రయాణం చేసి అర్ధరాత్రి వేళ కిమ్మీర వనంలో నుంచి పోతూ ఉండగా ఒక భయంకర రాక్షసుడు మెరిసే గుడ్లతో నోరు తెరుచుకొని చేతులు చాచి వారి దారికి అడ్డంగా నిలిచి కనిపించాడు. వాడి ఎర్రని కనుగుడ్లు, తెల్లని కోరపళ్ళు, నెత్తిమీద బంగారం రంగులో నిక్కబొడుచుకుని ఉన్న వెంట్రుకలు, నల్లని శరీరము భయంకరంగా ఉన్నాయి. వాడి రంకెలకు అరణ్య మృగాలు బెదిరిపోతున్నాయి. వాడి చేతులలో మండుతున్న కొరివి ఉంది. పాండవులు వారి వెంట ఉన్న ద్రౌపది, బ్రాహ్మణ బృందము ఆ రాక్షసుణ్ణి చూశారు. ద్రౌపది వాణ్ణి చూసి భయంతో కళ్ళు మూసుకుంది. పాండవులు ఆమెకు ధైర్యం చెప్పసాగారు. ధౌమ్యుడు రాక్షస వినాశన మంత్రాలు చదవనారంభించాడు. ధర్మరాజు ఆ రాక్షసుడితో, నువ్వు ఎవడువు? ఈ వనంలో ఎందుకున్నావు అన్నాడు. దానికి రాక్షసుడు, నేను బకాసురుడి తమ్ముణ్ణి. నా పేరు కిమ్మీరుడు. ఈ కామ్యకా వనమంతా నేను యథేచ్ఛగా సంచరిస్తూ ఉంటాను. మనుషుల్ను చంపి తింటాను. అందుచేత మనుషులెవరూ ఈ ప్రాంతాలకు రారు. మీరిక్కడికి ఎందుకు వచ్చారు? వచ్చారు గనక మిమ్మల్ని అందర్నీ ఇప్పుడే చంపి తినేస్తాను అన్నాడు. ధర్మరాజు వాడితో, మేము పాండవులం. నా పేరు ధర్మరాజు. వీళ్ళు నలుగురు నా తమ్ముళ్ళు. ఒక నియమానికి లోబడి మేము వనవాసం చేయడానికి బయలుదేరి వస్తున్నామన్నాడు. కిమ్మీరుడు ఇది విని, ఇతడేనా భీముడు? ఈ భీముణ్ణి చంపాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నాను. ఇవాళ్ల నా పంట పండింది. ఇతను మా అన్న బకుణ్ణి చంపాడు. నా స్నేహితుడైన హిడింబుణ్ణి చంపి వాడి చెల్లెలు హిడింబను కాజేశాడు. ఈ దుర్మార్గుడు బుద్ధి తక్కువతనం చేత మనుషులు ప్రవేశించకూడని ఈ మహారణ్యంలోకి వచ్చి నాకు దొరికిపోయాడు. ఇతని నెత్తురు బక హిడింబులకు తర్పణం చేస్తాను. మీ అందరి ఎదుటనే ఈ దుర్మార్గుడి నెత్తురు తాగి మాంసం తిని మా జాతి పగ తీర్చుకుంటాను అన్నాడు. ధర్మరాజుకు చాలా కోపం వచ్చి, ఛీ, నోరు మూసుకో అన్నాడు. భీముడు ఒక చెట్టు పెరికి కిమ్మీరుడి మీద కలయబడడానికి సిద్ధమయ్యాడు. అర్జునుడి గాండీవానికి తాడు తగిలించి మీటి బాణాలు సవరించాడు. భీముడు అర్జునుణ్ణి వారిస్తూ, నువ్వు ఆగు, ఈ దుర్మార్గుణ్ణి ఇప్పుడే యమపురానికి పంపేస్తాను అంటూ తన చేతిలో ఉన్న చెట్టు కిమ్మీరుడి మీదకి విసిరాడు. కిమ్మీరుడు ఆ దెబ్బకు తగిలి తన చేతిలో ఉన్న కొరివి భీముడి పైన విసిరాడు.
భీముడు దాన్ని ఎడమ కాలితో నలిపేశాడు. తర్వాత ఆ ఇద్దరూ చెరొక చెట్టు పీకి కొట్లాడడం ప్రారంభించారు. తర్వాత రాళ్లతో ఒకరినొకరు కొట్టుకున్నారు. చివరకు కలియబడ్డారు. ఒకరినొకరు రక్కుకున్నారు. చాలా దారుణంగా పోట్లాడారు. చివరకు రాక్షసుడి బలం తగ్గిపోవడం గమనించి భీముడు వాణ్ణి చంకలో ఇరికించుకొని గిరగిరా తిప్పి కింద పడేసి నడుము మీద కాలు వేసి తొక్కి వాడి తల చేతులు పట్టుకుని విరిచి చంపాడు. వాడి అతి దారుణంగా రంకెలు పడుతూ చచ్చాడు. భీముడు వాడి శవాన్ని దూరంగా పారేశాడు. ఆ అరణ్యానికి వాడి పీడ లేకుండా చేశాడు. తర్వాత ద్రౌపది, ధౌమ్యుడు భీముణ్ణి ఎంతగానో అభినందించారు. కిమ్మిర వధ ఇలా జరిగిందని విదురుడు చెప్పేసరికి ధృతరాష్ట్రుడు నిట్టూర్పులు విడుస్తూ తల వంచుకుని విచారంలో మునిగిపోయాడు. పాండవులు అధర్మమైన జూదంలో ఓడి అరణ్యాలలో ఉన్నమాట తెలిసి యాదవులు, పాంచాలులు వారిని చూడడానికి వచ్చారు. యాదవులను వెంటబెట్టుకు వచ్చిన కృష్ణుడు కంట తడి పెట్టుకుని క్రోధావేశంతో, పాపాత్ములైన దుర్యోధన శకుని కర్ణుల రక్తంతో ఈ భూమి తడవాలి. అటువంటి అధర్మపరులను చంపటం ఉత్తమ ధర్మం. వారందరినీ ఒక్క పెట్టును చంపి ధర్మరాజుకు రాజ్యాభిషేకం చేద్దామన్నాడు. ద్రౌపది తన వాళ్లైన ధృష్టద్యుమ్నుణ్ణి మొదలైన పాంచాలుల్ని వెంటబెట్టుకుని కృష్ణుడి వద్దకు వచ్చి తనకు కౌరవులు చేసిన పరాభవాలను చెప్పుకుని కుమిలి కుమిలి ఏడ్చింది. కృష్ణుడు ఆమెను ఓదార్చుతూ, ద్రౌపది, నిన్ను అవమానించిన ఆ దుర్మార్గులు నశించి తీరతారు. వారి భార్యలు నీకన్నా మరింత దుఃఖ సముద్రంలో మునుగుతారు. త్వరలోనే పాండవులు రాజాదిరాజులవుతారు. నువ్వు వారి పట్ట మహిషివి అవుతావు అన్నాడు. ద్రౌపదిని అర్జునుడు, ధృష్టద్యుమ్నుడు కూడా ఓదార్చారు. తర్వాత కృష్ణుడు ధర్మరాజుతో, ఆ సమయంలో నేను ద్వారకలో ఉండినట్టయితే పిలవని పేరంటంగానైనా మీరాడిన జూదం చూడడానికి వచ్చి సహాయపడి ఉండేవాణ్ణి. అసలు నేనుంటే ఆ జూదం జరిగేదే కాదు. దుర్యోధనుడు జూదం మానకపోతే అక్కడే వాడి శాస్తి చేసి ఉండేవాణ్ణి. నేను ద్వారకకు తిరిగి రాగానే యుయుధానుడు నాకు ఈ మీ విషయాలన్నీ చెప్పాడు. వెంటనే మిమ్మల్ని చూడడానికి బయలుదేరి వచ్చాను అన్నాడు. ఆ రోజులలో నువ్వు ద్వారకలో ఎందుకు లేవు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు ధర్మరాజు. రాజసూయ యాగమప్పుడు శిశుపాలుణ్ణి నేను చంపానని నా మీద అతని తమ్ముడు సాల్వుడు పగబట్టాడు. వాడుండే సౌభనగరం మీదకి యుద్ధానికి వెళ్ళాను అని కృష్ణుడు ఆ కథ అంతా ఈ విధంగా చెప్పాడు. కృష్ణుడు రాజసూయ యాగమప్పుడు శిశుపాలుణ్ణి చంపాడన్నది సాల్వుడికి తెలియగానే అతను సౌభం అనే విమానం మీద ద్వారకపైకి వచ్చి దాడి చేశాడు. అప్పుడు కృష్ణుడింకా ఇంద్రప్రస్థంలోనే ఉన్నాడు. అందుచేత తమ నగరాన్ని ముట్టడించిన సాల్వుడితో యుద్ధం చేయడానికి ఉగ్రసేనుడు సన్నాహాలు చేసి దుర్గరక్షణకు గాను శూరులను నియమించి యుద్ధం చేయడానికి గదుడు, సాంబుడు మొదలైన వారిని పంపాడు.
యుద్ధం జరిగింది. అందులో ప్రద్యుమ్నుడు గొప్ప పరాక్రమం చూపి సాల్వుడి సేనలను చిందరవందర చేశాడు. ఇంతలో కృష్ణుడు ఇంద్రప్రస్థం నుంచి ద్వారకకు తిరిగి వచ్చాడు. జరిగిన సంగతి విని అతను సాల్వుణ్ణి చంపిగాని ద్వారకలో అడుగు పెట్టనని శపథం చేసి యుద్ధ సన్నద్ధుడై బయలుదేరాడు. ఈ సంగతి తెలిసి సాల్వుడు తన సౌభ విమానం మీద సముద్ర తీరానికి పారిపోయాడు. కృష్ణుడు వాణ్ణి తరుముతూ వెళ్ళాడు. సాల్వుడు తన విమానాన్ని సముద్రానికి ఎగువగా ఆకాశంలో నిలిపి నవ్వుతూ కృష్ణుని యుద్ధానికి ఆహ్వానించాడు. కృష్ణుడు సాల్వుడిపై వేసిన బాణం ఒక్కటి తగలలేదు. కాని వాడు వేసే బాణాలు కృష్ణుడి సేన మీద వర్షంలాగా వచ్చి పడ్డాయి. ఇది చూసి విమానంలో ఉన్న సాల్వుడి అనుచరులు చప్పట్లు కొట్టారు. ఆ ధ్వనిని బట్టి కృష్ణుడు బాణాలు వేసి కొందరిని చంపగలిగాడు. కాని విమానం సహాయంతో సాల్వుడు మాయాయుద్ధం జయప్రదంగా కొనసాగించాడు. కృష్ణుడి సారథి అయిన దాకురుడికి కూడా తమకు విజయం కలగదనే సందేహం కలిగింది. ఈ దారుణ పరిస్థితిలో కృష్ణుడున్న చోటికి కృతవర్మ పంపిన దూత ఒకడు వచ్చి సాల్వుడు అదృశ్యంగా ద్వారక ప్రవేశించి కృష్ణుడి తండ్రి అయిన వసుదేవుణ్ణి చంపేసినట్లు వార్త తెచ్చాడు. కృష్ణుడి వార్తను ఎలా నమ్మటమా అని ఆలోచిస్తూ ఉండగా వసుదేవుడి శవం ఆకాశం నుంచి కింద పడటం అతనికి కనిపించింది. వెంటనే కృష్ణుడు నీరసించి రథంలో ఒక పక్కకు ఒరిగిపోయాడు. అతని చేతి నుంచి విల్లు జారి పడిపోయింది. కృష్ణుడి సేనలో హాహాకారాలు పుట్టాయి. ఇదంతా సాల్వుడి మాయ అని కృష్ణుడు గ్రహించడానికి కొంతసేపు పట్టింది. సాల్వుడి మాయలన్నీ అర్థం చేసుకుంటూ కృష్ణుడు చాలా దీర్ఘమైన యుద్ధం చేసి చిట్ట చివరకు తన చక్రాయుధం ప్రయోగించి సాల్వుడి విమానాన్ని, సాల్వుణ్ణి, అందులో ఉన్న వారందరినీ నాశనం చేశాడు. కృష్ణుడు ఈ యుద్ధంలో జయించి ద్వారకకు తిరిగి వచ్చేసరికి పాండవులు అరణ్యాలకు వెళ్లిన వార్త తెలిసింది. వెంటనే అతను పాండవులను చూడవచ్చాడు. పాండవులను చూడవచ్చిన యాదవులు, పాంచాలులు, కైకేయులు తిరిగి వెళ్లిపోయారు. పాండవులు వనవాసం చేస్తూ రాగల యుద్ధం గురించి ఆలోచనలు చేశారు. ఒకనాడు ధర్మరాజు అర్జునుడితో, అర్జునా, పూర్వం వృత్తాసురుడి దెబ్బకు తట్టుకోలేక దేవతలందరూ తమ తమ అస్త్రాలను ఇంద్రుడి వద్ద ఉంచారు. ప్రతిస్మృతి అనే విద్యను వ్యాస మహాముని నాకు చెప్పాడు. నువ్వు దాని ద్వారా ఇంద్రుణ్ణి మెప్పించి ఆ అస్త్రాలను సంపాదించుకురా. రేపు దుర్యోధనుడి పక్షాన భీష్మ, ద్రోణ, కర్ణాదులు నిలిచి యుద్ధం చేస్తారు. వారిని గెలవడం ఎలాగా అని నేను ఆలోచిస్తూ ఉంటే వ్యాస మహాముని ప్రత్యక్షమై నాకు ప్రతిస్మృతి అనే విద్యను ప్రసాదించి దానిని నీకివ్వమన్నారు. నా నుంచి దాన్ని నీవు తీసుకుని పునరశ్చరణ చేసి ఇవాలే ఉత్తరంగా బయలుదేరి వెళ్ళు అన్నాడు.
అర్జునుడు ధర్మరాజు నుంచి ప్రతిస్మృతి గ్రహించి అగ్నిని ఆరాధించి ప్రదక్షిణము చేసి కవచము, గాండీవము, అక్షయ తూణీరాలు ధరించి ధౌమ్యుడికి ధర్మరాజుకి ప్రదక్షిణ నమస్కారాలు చేసి సెలవు పుచ్చుకొని బయలుదేరాడు. ద్రౌపది అతన్ని సాగనంపటానికి కొంత దూరం వెంట వచ్చి, నువ్వు వెళ్లే పని సఫల అగుగాక, నువ్వు లేని లోటు మమ్మల్నందరినీ బాధిస్తుంది. నీ క్షేమం కోరుతూ నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాం. మా కష్ట సుఖాలన్నీ నీ మీదే ఆధారపడి ఉంటాయి. విఘ్నాలు లేకుండా వెళ్ళిన పని చేసుకురా అన్నది. అర్జునుడు అరణ్యాల వెంబడి ప్రయాణం చేస్తూ దారిలో తగిలిన హిమాలయాన్ని, గంధమాదన పర్వతాన్ని దాటి ఇంద్రకీలాద్రి చేరాడు. అతను అతి వేగంగా ముందుకు సాగుతూ ఉండగా ఆగు అన్న మాట వినిపించింది. ఆ నిర్జన ప్రదేశంలో ఎవరు మాట్లాడారా అని అర్జునుడు చుట్టూ కలయజూసేసరికి ఒక చెట్టు నీడన ఒక తపస్వి కనిపించాడు. ఆయన పింగళవర్ణ దేహం కలిగి బక్క చిక్కి కూడా బ్రహ్మ తేజస్సుతో వెలుగుతూ ఉన్నాడు. అర్జునుడు ఆయన వద్దకు వెళ్లి నిలబడ్డాడు. నాయనా, నువ్వెవరు? యుద్ధానికి వెళ్లేవాడిలాగా కవచము ఆయుధాలు ధరించి ఈ వనంలో ఎందుకు తిరుగుతున్నావు? ఇక్కడ గొప్ప గొప్ప తపస్వులు, ఇంద్రియాలను జయించిన వారు ఉంటారు. ఇలాంటి చోట ఈ ఆయుధాలెందుకు? అందుచేత వీటిని అవతల పారేయు అన్నాడు ఆ తపస్వి. అర్జునుడు అందుకు సమ్మతించలేదు. తపస్వి ఎంత చెప్పి కూడా ప్రయోజనం లేకపోయింది. అప్పుడు ఆ తపస్వి, నాయనా, నీ పట్టుదలకు సంతోషించాను. నేను ఇంద్రుణ్ణి, ఏం వరం కోరుతావో కోరుకో అన్నాడు. అర్జునుడు ఇంద్రుడికి నమస్కారం చేసి, దేవా, నాకు దివ్యాస్త్రాలన్నీ ప్రసాదించు అన్నాడు. దానికి ఇంద్రుడు, వెర్రివాడా, నీకిక అస్త్రాలెందుకు, పుణ్యలోకాలే ఇస్తాను, హాయిగా సుఖించు అన్నాడు. మా అన్నలు తమ్ములు అరణ్యాలలో పడరాని పాట్లు పడుతూ ఉంటే నేనొక్కణ్ణే సుఖించనా? నా వల్ల కాదు. నేను క్షత్రియుణ్ణి. చచ్చిన తర్వాత కూడా నా కీర్తి నిలిచి ఉండాలి. అంతేకాని సుఖం కోసం అపకీర్తి పాలు కాలేను అన్నాడు అర్జునుడు. ఇంద్రుడు అర్జునుడి మంచితనాన్ని మెచ్చుకొని, నాయనా, నీ కోరిక నెరవేరాలంటే నీకు ముందు శివుడి దర్శనం కావాలి. వెళ్ళి ఆయన దర్శనం చేసుకో అని చెప్పి అంతర్ధానమయ్యాడు. Mahabharatam Chandamama కథలు తరువాతి భాగం ఊర్వశి శాపంలో కలుసుకుందాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.